మంథనిలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర ట్రాఫిక్ రూట్ ఏర్పాట్లపై ఇతర ప్రభుత్వ అధికారులతో కలిసి పరిశీలించిన గోదావరిఖని ACP M Ramesh. Ramagundam police commissionerate Peddapalli zone Godavarikhani sub division పరిధి మంథని ప్రాంతంలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై Ramagundam police commissioner M Srinivas IPS IG గారి ఆదేశాల మేరకు ఎం రమేష్ ఏసీపీ గోదావరిఖని, మంథని RDO Hanuman Naik, tahsildar, municipal commissioner Guttala Mallikarjuna Swamy, municipal chairman P Rama Suresh Reddy, vice chairman Sripathi Banaiah, Manthani CI Raju, Manthani SI Ramesh ఇతర అధికారులతో కలిసి మంథని గోదావరి నిమజ్జన ప్రాంతాన్ని పరిశీలన జరిపారు. కార్యక్రమంలో అధికారులతో పాటు స్థానిక నాయకులు పాపారావు, కొట్టే రమేష్, పట్టెల ఆకులు మరియు రాజ్ పటేల్, పోలీస్ సిబ్బంది సడ్వాల్ మురళి తదితరులు పాల్గొన్నారు. వినాయక నిమజ్జనం మంథని గోదావరిలో జరుగుతుందని, కావున సిబ్బంది బందోబస్తు ఏర్పాటు, మంచినీటి వసతి, గజఈతగాలు, లైటింగ్ వంటి సౌకర్యాల గురించి మంథని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా నిమజ్జనానికి గణనాథులు రానున్న దృష్ట్యా ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా నిమజ్జనంకు వచ్చే వాహనాల రూట్ మరియు వాటి ట్రాఫిక్ మళ్లింపు ప్రాంతాలను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. నిమజ్జనంకు సంబంధించి అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో సమన్వయం ఈసారి మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలతో నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు.
లైటింగ్ క్లియర్ అవుతుంది. లైటింగ్ తోటే ప్రాబ్లం లేదు, మనకు అంత విజిబిలిటీ ఉంటుంది టోటల్గా.
మధ్యరాత్రి దాకా వేస్తూనే ఉంటారు. తెల్లారి.
స్టార్ట్ అయ్యేదే నైట్ సార్, 10 o'clock, 9 నుంచి స్టార్ట్, కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. 16th రోజు 9 నుంచి స్టార్ట్ అవుతాయి సార్,
మండే ఆఫ్టర్నూన్, మండే మా ట్యూస్డే ఆఫ్టర్నూన్ వరకు నడుస్తాయి సార్.
నడుస్తూనే ఉంటాయి.
ఆఫ్టర్నూన్.
ఇట్టే వస్తాయి సార్, కొంచెం చిన్న చిన్న వస్తాయి.
అంటే విలేజ్ వస్తాయి సార్.
బేగంపేట, సిద్ధపల్లి ఏరియా వస్తాయి,
విలేజ్
వస్తాయి.
ముందు వస్తాయి వాళ్ళు.
వస్తాయి, విలేజ్ వస్తాయి సార్. వాళ్ళు డేనే
సిద్ధపల్లి, బేగంపేట, రామపల్లి ఏరియా చుట్టుపక్కల వస్తాయి మనకు.